నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొని తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు. అర్థమవుతుందా? ఎవరి మీద ఉండాలి హృదయం? ఎప్పుడు ధైర్యం వస్తుందంటే నీ మనసు దేవుని మీద ఉండాలి. నా మనసు దేవుని మీద ఉండాలి. మన హృదయాలు ఆయన మీద ఉంటే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, అది ఎంత సమస్య అయినా ఖచ్చితంగా నువ్వు దేవుని మీద ఆనుకుంటావు. కాబట్టి విశ్వసించువాడు కలవరపడడు అన్న వాగ్దానం నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకనే సంగమా, సేవకులారా, దేవుని బిడలారా, మీరు పిరికివారు కాదు. దేవుడు మనకిచ్చిన ఆత్మ పిరికి ఆత్మ కాదు. ఆయన మనకిచ్చిన ఆత్మ దత్తపుత్రాత్మ. ఆయన మనకిచ్చిన ఆత్మ క్రీస్తు ఆత్మ. ఆయనకున్న ఆత్మ మనకిచ్చాడు. ఆయన పోలికలో ఉన్నాం మనం. ఆయన రక్తం ద్వారా కడగబడ్డాం మనం. మనకు విలువైనటువంటి దేవుని వాక్యం ఉంది మన దగ్గర. మన కోసం ప్రార్థించే బోరలు ఊదే యాజకులు ఉన్నారు మన దగ్గర. అందుకనే ఈ రాత్రి మీరు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ చిక్కులో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా యేసు వైపు చూడు.